Puri జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగ 4 మఠాలు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారు ఏర్పాటు చేయలా. శంకరాచార్యుల వారు 32 ఏళ్ల వయస్సులో ఉత్తర భారతానికి వెళ్ళారు, హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు. అంచేత మళ్ళీ ఆయన వచ్చి మఠాలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది అది that's not the right story. ఎవరు ఏర్పాటు చేశారు? తర్వాత కాలంలో 13వ శతాబ్దంలో మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు, బుక్కరాయలకి గైడ్గా ఉండేవారు విద్యారణ్య స్వామి. వేద భాష్యాలని రచించినటువంటి మహాపండితుడు ఆయన, వేదాంత దేశికుల వారి యొక్క సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశారు ఈ 4 పీఠాలని. ఆయన కాలంలో పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆయనే. శంకరాచార్యుల వారి కాలంలో పంచాయతనం ఆయన ఆరాధన చేయలేదు. ఆయన నారాయణ పరాయణుడు. ఆదిశంకరాచార్యుల వారు అని చెప్పేటటువంటి మహనీయులు శుద్ధ వైష్ణవుడైన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు. ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసిన శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతుంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెబుతారు ఆయన వారి భాష్యాల్లో. మనకి లభిస్తాయి భాష్యాలు, చక్కగా మనమే చూడొచ్చు, దాంట్లో ఎవరిని మనం అడగాల్సిన అవసరం కూడా లేదు.
రెండో విషయం, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు భారతదేశంలో 4 ఆమ్నాయ పీఠాలను ఏర్పాటు చేశారు. ఆ యొక్క పీఠాధిపతుల మీద, పీఠాల మీద మరి పరమ పూజ్య చిన్నజీయర్ స్వామి వారు ఆ పీఠాలు వారు ఏర్పాటు చేయలేదు, అవి ఎప్పుడో ఏర్పాటు అయినవంటూ ఒక కొత్త వివాదానికి వారు తెరలేపారు. దీన్ని పూర్తిగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం.
అంటే మీరు చరిత్రని వక్రీకరించే ఏర్పాట్లు చేస్తున్నారా? అసలు మీకున్న సమయం ఎంత? మీరు చరిత్రను ఏమి తెలుసుకున్నారు? ఏమి అధ్యయనం చేశారు? పండిత పుత్ర పరమ సుంట అని చిన్నప్పుడు చదువుకున్నా. మరి మీ తాతగారు ఒక చక్కటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఇటు వైష్ణవులని శైవుల్ని ఏకత్వ భావంతో సహకరించుకుంటూ సమాజానికి మంచి చేయమని వారు నిర్దేశం చేస్తూ బయటికి వెళ్తే మీరు ఒక సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు, సంతోషం. ఒక బలాన్ని విస్తరించుకున్నారు, సంతోషం. చుట్టూ బలగాన్ని పెట్టుకున్నారు, సంతోషం. అది మీ ఇష్టం, భగవంతుడి అనుగ్రహం. కానీ ఇక్కడ ఇవాళ సాంప్రదాయాల మధ్య గొడవ సృష్టించే వ్యవస్థగా మీ యొక్క నిర్ణయాలు ఉంటున్నాయి. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్వామీజనం మరియు హిందూ సంస్థలు, హిందూ సంఘాలు అందరం కలిసి కూడా పోరాటం చేస్తాము. మీరు క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ పోరాటం ముందుకు సాగుతుంది. మేమే మిమ్మల్ని తోలనాడవండి, మిమ్మల్ని గౌరవించుకుంటూ ఉంటాం. ఎందుకంటే మాకన్నా ముందు పుట్టినవారు, మాకన్నా చదువుకున్నవారు, మాకన్నా పెద్దగా ఉన్నవారు, సమాజంలో పనిచేస్తున్నవారు కాబట్టి మేము గౌరవించుకుంటాం. కానీ మీ మాటలు మాత్రం మేము తిరస్కరిస్తాం. మిమ్మల్ని గౌరవిస్తాం, మీ మాటల్ని తిరస్కరిస్తాం. ఆ యొక్క మాటలకి క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉందని చెప్పేసి మీడియా ద్వారా ఈ సందేశాన్ని యావత్ ప్రపంచానికి, అందున భారతదేశానికి, మన తెలుగు రెండు రాష్ట్రాలకి ఇవాళ హిందూ సమాజం మీద అనేక దాడులు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు హిందూ సమాజాన్ని అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇతర మతస్థులకి లేని ఓటు హక్కును కలిగిస్తున్నాయి. ఇతర దేశస్తులను కూడా ఈ దేశంలోకి ఆహ్వానం.
మనం ఎలా తరచి చూసినా కూడా మాధవీయ శంకర విజయంలో చాలా స్పష్టంగా చతురామ్నాయ పీఠమును శంకర భగవత్పాదాచార్యుల వారే స్థాపన చేసినట్టుగా, అంతేకాకుండా పంచాయతనాన్ని కూడా శంకర భగవత్పాదాచార్యుల వారే ఏర్పాటు చేసినట్టుగా మనకి స్పష్టంగా కనబడుతున్నటువంటి మాట. వీటిని విద్యారణ్యులు ఏర్పాటు చేశారు అనటం అనేది పూర్తిగా హాస్యాస్పదమైనటువంటి మాట. ఎందుకనంటే ఈ చతురామ్నాయ పీఠముల్లో ఒకటైనటువంటి శృంగేరి పీఠానికి 12వ పీఠాధిపతులైనటువంటి వారు విద్యారణ్య స్వామి వారు. పీఠం అంతకుముందు నుంచే ఉంటే 12వ పీఠాధిపతిగా విద్యారణ్యులు ఉంటే వారు ఆ పీఠాన్ని స్థాపన చేశారని చెప్పడంలో చాలా విచిత్రమైనటువంటి వాదనగా మనకు కనబడుతుంది. నా కడుపున నా కొడుకు పుట్టలేదు, నా కొడుకు కడుపునే నేను పుట్టాను అని చెప్పిన ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అది అంత హాస్యాస్పదంగా ఉండేటువంటి అంశం. మరి అంతటి మహాత్ములైనటువంటి వారు ఇంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయారు అనేటువంటిది నాకు అర్థం కాల. దాని తర్వాత శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవులు. ఎందుకనంటే వారి యొక్క ప్రస్థానత్రయం చూసుకున్నట్లయితే కనుక విష్ణువు, అలానే వాసుదేవ, ఇటువంటి పదాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి అనేటువంటి మాట అన్నారు. నిజమే, శంకర భగవత్పాదాచార్యుల వారు విష్ణువుని స్తోత్రం చేశారు, అనంతంగా కీర్తించారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అనేటువంటి ఆ భజగోవింద స్తవం ఎంత విస్తారమైందో, ఎంత విశేషమైందో, ఎంత ప్రసిద్ధమైందో అందరికీ కూడా అనుభవంలో ఉన్నటువంటి మాటే.
వారు భజగోవింద స్తోత్రము, లక్ష్మీ నృసింహకరావలంబము, ఇటువంటి అనేకమైనటువంటి స్తోత్రములను ఏ ప్రకారంగా అయితే విష్ణువు మీద చేశారో అలా ఇందాక చెప్పుకున్నటువంటి పంచదేవతల మీద కూడా చేశారు. కనుక కేవలం వారు నారాయణ పరాయణులు అంటం అనేది అబద్ధము. ముదాకరాత్త మోదకం సదా విముక్తి సాధకం అంటూ గణపతిని కీర్తన చేశారు. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి అంటూ అన్నపూర్ణాదేవిని అమ్మవారిని స్తోత్రం చేశారు. ఇంకా గట్టిగా మాట్లాడితే త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత భవాని తత్పాదోద్వహన మణిపీఠస్య నికటే శస్వన్ముఖల కరోత్తం సమకుట అంటూ సౌందర్యలహరిలో అమ్మ త్రిగుణముల నుంచి పుట్టినటువంటి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నీ పాదములకు దోషిలొక్కి నమస్కారం చేస్తున్నారు, వారు తమ కిరీటంలో ఉన్నటువంటి మణులతో నీ పాదాలకు నీరాజనం ఇస్తున్నారు అనేటువంటి మాట చెప్పారు. శుద్ధ వైష్ణవులు అంటే వీర వైష్ణవులు అని అర్థం. వీర వైష్ణవులైనటువంటి వారు ఎవరూ కూడా ఇంకొక దేవతకి దోషులకి నమస్కారం చేయడం అనేది మనకి వాళ్ళ సంప్రదాయంలో మనకు కనబడదు. కనుక శంకరాచార్యుల వారు శుద్ధ వైష్ణవులైతే అమ్మవారి యొక్క పాదాలకు త్రిమూర్తులు నమస్కరిస్తున్నారు, అందులో విష్ణువు కూడా ఉన్నారనేటువంటి మాట. ఎందుకంటే త్రిమూర్తులు అంటే విష్ణువు కూడా అందులో ఉంటారు కనుక ఆ మాట చెప్పడం అనేది పొసగదు. అలానే వారు శివానందలహరి చేశారు, అందులో శివుణ్ణి చాలా గొప్పగా స్తోత్రం చేశారు. చేస్తూ అక్కడ కూడా బాణత్వం వృషభత్వం అర్ధవపుష భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సకిత మృదంగ వహత చేత్యాది రూపం దదౌ త్వత్పాదే నయనార్పణంచ కృతవాం స్వద్దేహభాగో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవహిన చేత్కోవా తతన్యోధికః అనేటువంటి మాట కూడా చెప్తారు. ఇది శివానందలో ఉన్నటువంటి శ్లోకం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసమని విష్ణువు త్రిపురాసుర సంహార సమయంలో ఆయనకు బాణంగా మారాట, ఆయన్ని వహించడం కోసం అని చెప్పని వృషభంగా మారాట. అంతేనా అంటే ఆయనకి సంతోషం కలిగించడం కోసం అని చెప్పని ఆయన శరీరంలో అర్ధభాగమైనటువంటి భార్యగా కూడా ఉన్నారని. అంటే పార్వతీదేవికి నారాయణుడికి ఎక్కడా కూడా వ్యత్యాసం లేదు అనేటువంటి మాట చెప్పారు. అంతేనా అంటే నీ పాదమూలాన్ని తెలుసుకోవడం కోసమని గోణిత్వం, ఆఖరికి ఆయన సూకరంగా కూడా మారాడయ్యా, పంది రూపాన్ని కూడా సంతరించుకున్నాడు. మృదంగ వహత చేత్యాది రూపం దదౌ, ఆయన నువ్వు నాట్యం చేస్తుంటే నీ నాట్యానికి చక్కగా అనుగుణంగా ఉండేటువంటి విధంగా మృదంగాన్ని వాయించాడు. నయనార్పణం, తన కంటిని తీసి నీ కాళ్ళ దగ్గర వేశాడు. ఇట్లా అనేక విధాలుగా నీ యొక్క అనుగ్రహానికి పొందాడు కనుక ఆయన పూజ్యతరుడయ్యాడు అనేటువంటి మాట శంకరాచార్య వారు సౌందర్యలహరిలో చెప్పారు. నిజంగా శుద్ధ వైష్ణవుడైతే మరి విష్ణువు గురించినటువంటి ఇటువంటి స్తోత్రాలు కనబడవు. వారికి కేవలం విష్ణువు గొప్ప, శివుడు గొప్ప, అమ్మవారు గొప్ప అనేటువంటి భావన లేదు శంకరాచార్యుల వారికి. వారికి అందరి దేవతలలోనూ పరబ్రహ్మ చైతన్యం ఒక్కటే ఉన్నది. ఒక్క పరబ్రహ్మ చైతన్యమే ఉపాసకుల యొక్క సౌలభ్యం కోసం అని చెప్పని అనేకమైనటువంటి సగుణమైనటువంటి రూపములను స్వీకరించి వచ్చింది. అందులో ఏ సగుణ బ్రహ్మమూర్తిని ఆరాధన చేసినప్పటికీ కూడా మనందరి యొక్క ఈ యొక్క జన్మ ప్రయోజనమైనటువంటి మోక్షాన్ని మనం పొందగలుగుతాము. కనుక నాయన శివుడు వేరు, వైష్ణవుడు విష్ణువు వేరు, ఇట్లా కొట్లాడుకోకుండా అని చెప్పడం కోసం అని చెప్పని వారు పంచాయతనాన్ని ఏర్పాటు చేసి ఈ ఐదుగురు దేవతల పైన కూడా అనేకమైనటువంటి స్తోత్ర వాంగ్మయాన్ని రచించి మనకు అనుగ్రహించారు. ఈ రోజు కూడా దేవాలయాల్లో కనుక మనం చూసుకున్నట్లయితే పారాయణం చేయబడుతున్నటువంటి స్తోత్రాలలో అత్యధిక శాతం ఉన్నటువంటి స్తోత్రాలన్నీ కూడా శంకరాచార్యుల వారు అనుగ్రహించినటువంటి స్తోత్రాలే. ఈ రోజు లేదు, మరుసటి రోజుల్లో, మరి కొద్ది రోజుల్లో మనకు రాబోతున్నటువంటిది శివరాత్రి. ఈ శివరాత్రి పర్వదినం నాడు అందరూ కూడా చెప్పుకుంటారు ఏమిటండి శివపంచాక్షరి స్తవం. మరి దాన్ని అనుగ్రహించినటువంటి వారు శంకరాచార్యుల వారు కాదా? ఇలా స్తోత్రవాంగ్మయం ఇచ్చి చూసుకున్నా కూడా వారు శుద్ధ వైష్ణవులు అంటాం తప్పు. వారు పూర్తిగా స్మార్త సంప్రదాయాన్ని అనుసరించినటువంటి వారే, పూర్తిగా స్మార్తులే. అంతేగాక హరిహరరాయలకి బుక్కరాయలకి విద్యారణ్యులు గైడ్గా ఉన్నారనేటువంటి మాట మాట్లాడారు, అది కూడా తప్పే. హరిహరరాయలకి బుక్కరాయలకి అసలు సామ్రాజ్యాన్ని కట్టబెట్టినటువంటి వారే విద్యారణ్య స్వామి వారని చెప్పని చరిత్ర మనకి చెప్తోంది. కర్ణాటక సింహాసనాన్ని స్థాపన చేసి దానికి హరిహరరాయల్ని బుక్కరాయల్ని వారిని అధిపతులుగా ఉంచితే వారు గురువుగారి దయ వల్ల మాకు సామ్రాజ్యం లభించింది కదా అని చెప్పని, అయ్యా మేము మీకు శిష్యులుగా ఉండి రాజ్య పరిపాలన చేస్తాం, రాజ్య చిహ్నాలన్నీ కూడా మీరే స్వీకరించండి అని చెప్పని అన్నారు. దానికి గుర్తుగా నాటి నుండి నేటి వరకు కూడా ఇప్పటికీ కూడా శృంగేరిలో మనం చూసుకున్నట్లయితే కనుక దర్బారు సేవలో శ్రీవారు కిరీటాదులతోటి మనకి దర్శనమిస్తూ ఉంటారు. కనుక చరిత్రని వక్రీకరణ చేసేటువంటి ప్రయత్నం కూడా వారు చేశారు. ఈ రోజు.